ప్రతి పేదవాని కళ్ళల్లో ఆనందం చూడాలనేదే టీడీపీ ప్రభుత్వ లక్ష్యమని, ప్రతి పేదవానికి పింఛన్ సకాలంలో అందిస్తున్నామని శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. ఈ నెల ఒక రోజు ముందుగానే అందించడం ఆనందంగా ఉందని, పింఛన్ అందుకునేటప్పుడు ఆ పేదవాడు ఆనందానికి హద్దులు లేవన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం పొన్నాం పంచాయతీలో ప్రతి హ్యామ్లెట్ తిరిగి ఇంటింటికి వెళ్ళి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశానుసారం ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ఇక్కడ తహసీల్దార్ గారు, అలాగే ఎంపీడీఓ గారు, ఈఓపిఆర్డి గారు, ఇతర మండల ఆఫీసర్సు, పంచాయతీ సిబ్బంది అందరం కలిసి మొత్తం తిరిగి అన్ని సార్ట్అవుట్ చేశాం. అలాగే ఈరోజు వితంతువుల పెన్షన్లు ఈ నియోజకవర్గానికి 357, 55 పెన్షన్లు కొత్తవి రావడం జరిగింది. వాటిని కూడా త్వరలో ఈ 12వ తారీఖున ఈ నియోజకవర్గం మొత్తం మీద 379 వచ్చాయి. వాటిని కూడా ఈ నెల 12వ తారీఖున ఇమ్మని ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయి. దాన్ని కూడా మేము త్వరలో అందరికీ ఇస్తామని తెలియజేసుకుంటూ ఇంకా కొత్త పెన్షన్లు కూడా త్వరలో వస్తాయి. రాష్ట్ర పరిస్థితిని దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆయన యొక్క అపారమైన అనుభవంతో ఒక్కొక్కటిగా ముందుకు నడిచి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అతి త్వరలో సంక్షేమ పథకాల క్యాలెండర్ కూడా విడుదల చేయబోతున్నాం. సంవత్సరం పొడుగునా ఆ క్యాలెండర్ ప్రకారం మనకి సంక్షేమ పథకాల అమలు కూడా అవ్వడం జరుగుతుందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులకి, మండల సిబ్బందికి, పంచాయతీ సిబ్బంది అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.
Thank you.